ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ రేపే గురువారం రోజున నీ జీవితంలో ఒక గొప్ప మలుపు తిరగబోతుంది, నీ దశ మారిపోబోతోంది చూడు, నేను చెప్పే మాటను కొట్టి పారవేయకుండా వినమ్మా అంటున్నారు. అసలు సాయినాథుడు మనకు ఏమి ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు సాయినాథుని సందేశానికి ఎవరైనా సరే ద్వారకామాయి గుర్తు వచ్చే విధంగా ఉంది కదా వీడియో. ఇది నా వెనుక ఉన్న నింబారండి. ద్వారకామాయికి వెళ్ళగానే మనకు కనిపించేది నింబారు. అది మా ఇంట్లో మేము ఖచ్చితంగా బాబావారి గుర్తుగా మేము కట్టించుకోవాలి అని మేము చాలా అంటే చాలా అనుకుని బాబావారి ఆశీస్సులతో మా ఇంట్లో కట్టించుకున్నాము. అన్నీ కూడా ఇక్కడి నుంచినే పూజలన్నీ, వీడియోలన్నీ అన్నీ కూడా ఇక్కడి నుంచినే జరుగుతాయి. మరి మీరైతే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారోనండి, అంతకంటే ముందుగా మీ సపోర్ట్ని అయితే నాకు అందించండి. అలాగే మరి కొంతమంది నిరాశ నిస్పృహలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ యొక్క మోటివేషనల్ వీడియోస్ బాగా పనికొస్తాయి అనేది ఒక చిన్న ప్రయత్నం. మరి ఇప్పుడు సాయినాథుని సందేశం ఏమిటో తెలుసుకుందామా? బిడ్డ, నీ జీవితంలో రేపేనమ్మా గురువారం రోజున నీ దశ మారిపోబోతుంది తల్లి. అలాగే నీ జీవితంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని నువ్వు తీసుకోబోతూ ఉన్నావు, తప్పకుండా అదేమిటో తెలుసుకో అని అంటున్నారు. సాయినాథుడి సందేశానికి ఎప్పుడు కూడా ఎక్కడెక్కడో అంటే చాలామంది చెప్తూ ఉన్నారు, అక్క మీరు సాయినాథుని సందేశాలు మాకు అందిస్తూ ఉన్నారు, దానిలో వందకి వెయ్యి శాతం మాకు కనెక్ట్ అయ్యి మాకు ఉన్న సమస్యలు చక్కగా పరిష్కారం అనేది జరుగుతుంది అక్క. గురువారం వచ్చింది అంటే మాకు ఎంతో ఆనందం, ఇవా బాబావారు ఏం చెప్తారా మాకు అని చెప్పి మేము ఎంతగానో సంతోషపడతాము, ఎదురు చూస్తూ ఉంటాము అక్క. ఏ సమస్యకైనా సరే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని వందకి వంద శాతం మాకు సందేశాల ద్వారా అందుతూ ఉన్నాయి అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అంతగా నచ్చినప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీ జీవితంలో రేపు గురువారం రోజున ఒక మంచి మలుపు అయితే తిరగబోతుందమ్మా, కనుక తప్పకుండా ఈరోజు నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకిస్తావు కదూ అని అంటున్నారు. అసలు సాయినాథుడు మనకి ఏమి ఉద్దేశించి ఈ విధమైనటువంటి సందేశాన్ని మనకు తెలియజేయపరుస్తున్నారో తప్పకుండా సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా ఫ్రెండ్స్. మరి చూడు తల్లి, నీవు చాలా కాలం నుంచి కూడా ఒక విషయం పట్ల కలత చెందుతూ ఉన్నావు కదూ. చూడమ్మా, ఆ విషయాన్నే ఈరోజు నేను నీకు తెలియచేయబోతూ ఉన్నాను. కనుక నీవు ఆ మాటలను కొట్టి పారేయకుండా చెప్పే మాటలను నేను జాగ్రత్తగా ఆలకించు. సాధ్యం కాదు అని అనుకుంటూ ఉన్నావు కదూ, కానీ అసలు నువ్వు ఏ పని చేశావు అని చెప్పి నువ్వు సాధ్యం కాదు అని అనుకుంటున్నావు చెప్పు. అంటే నీ మనసుకు నచ్చినటువంటి పనిని నువ్వు మనస్ఫూర్తిగా ఏ పనిని చేశావు అని చెప్పి నీవు నేను చేస్తున్నటువంటి పని నాకు సాధ్యం అయ్యేటట్టు లేదు అని అనుకుంటున్నావు. చూడమ్మా, నీ ప్రయత్నం ఎప్పటికీ కూడా వృధా కానే కాదు అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వు అసలు ప్రయత్నించకుండా సాధ్యపడదు అని ముందుగానే ఎందుకలా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్న ఏదైనా సరే కానీ ఒక పనిని చేసిన తర్వాత ఆ తర్వాత కదా ఆలోచించాలి, ఆ తర్వాత కదా నేను చేస్తానా లేదా అనేది నీ మనసులోకి వచ్చేది. ముందుగానే చేయకుండానే ఏమీ లేకుండానే నాకు అది సాధ్యం కాదు అని చెప్పి వదిలేసి ప్రతి ఒక్క అవకాశం నీ తలుపు తట్టేలా చేసినా కూడా ఏ అవకాశాన్ని కూడా నువ్వు అందిపుచ్చుకోవడం లేదు. చూడు తల్లి, నువ్వు చేస్తున్నటువంటి తప్పును కూడా బాబాపై రుద్దటం మంచిది కాదమ్మా. నువ్వు చేస్తున్నటువంటి పనిని నువ్వు సక్రమ సక్రమంగా చేసిన రోజున భగవంతుని యొక్క అనుగ్రహం నీకు తప్పకుండా దక్కుతుంది తల్లి. నీ ద్వారా నువ్వు నీ ప్రయత్నం మొదలు పెట్టకుండా కేవలం నాకు భగవంతుడు అదృష్టాన్ని ప్రసాదిస్తే బాగుండు, అలాగే నేను ఏ పని చేయకపోయినా ఏదో ఒక పని విధంగా నాకు రోజు గడిచిపోతే బాగుండు అని ఆలోచిస్తూ ఉండటం మాత్రం చాలా తప్పు కదా. కనుకనే నీది ఏదైనా సరే కానీ నీ వంతుగా ప్రయత్నాన్ని ఒకటి మొదలు పెడితే ఆ ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా కాకుండా నేను చూసుకుంటాను. అలాగే నీ ఓటమిని ఎప్పటికీ కూడా శాశ్వతంగా అయితే కాలం కూడా ఉంచదు కదా. కొన్నిసార్లు నువ్వు మొదలు పెట్టేటటువంటి చిన్న చిన్న ప్రయత్నాలే నిన్ను కోరుకున్నటువంటి గమ్యాన్ని నిన్ను చేరుస్తాయి కూడా. కాబట్టే నువ్వు అసలు ఏ పని కూడా చేత కాదు అని నీకు నువ్వు అనుకోవడం నీ పిచ్చితనం, వెర్రితనం అవుతుంది. జీవితం అనేటటువంటి ఈ పొలంలో సమస్యలు అనేటటువంటి ఎన్నో కలుపు మొక్కలు పెరిగిపోతూ ఉంటాయి. కనుక నువ్వు పొలాన్ని విడిచిపెట్టి వెళ్ళగలవా? వెళ్ళలేవు కదా. కేవలం కలుపు మొక్కలు మాత్రమే తప్పిస్తూ ఉంటావు, నిజమే కదా. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలను కూడా పెద్ద పెద్ద సమస్యలుగా భావించవద్దు. ఏదైనా సమస్య కానీ నీకు ఎదురైనప్పుడు ఆ సమస్యను నువ్వు పోరాడాలి. అలాగే ఆ సమస్య నిన్ను చూసి పారిపోయేలాగా చేయాలి. అంత ధైర్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చేమో కానీ ఎలాగైనా సరే ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తునైతే మార్చుకునేటువంటి ప్రయత్నం అన్నా చెయ్యి బిడ్డ. నీవు అలా ప్రయత్నిస్తేనే నీ తప్పకుండా నేను నీకు సపోర్ట్ అవుతాను. అలాగే నీలో అడుగడుగునా నేను ఏది ఇవ్వాలో అది అందిస్తూనే ఉంటాను. నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా కానీ అది ఎదుర్కో అమ్మా. అంతేకాని అనుకున్నది సాధిస్తాను అనేటటువంటి నమ్మకాన్ని మాత్రం విడిచిపెట్టవద్దు. ఎందుకంటే నువ్వు సాధిస్తాను అనేటటువంటి నమ్మకాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో నిజంగా ప్రతిసారి కూడా నీకు అంటే నీలో నీకే ఒక తెలియనటువంటి దుఃఖం పొంచుకొస్తుంది. కనుకనే నేను సాధిస్తాను అని నువ్వు ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా నమ్మి ఏ పనైనా సరే కానీ నిరంతరం కూడా సాధిస్తాను అనేటటువంటి ధైర్యంతో ఉంటే భగవంతుడు నీకు అన్ నాకు అంట అండగా ఉన్నాడు అనేటటువంటి నమ్మకంలో నీలో ప్రయాణాన్ని నువ్వు మొదలుపెట్టు. అలాగే గెలిస్తే నువ్వేంటో ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఎవరికో తెలియకపోయినా కనీసం నీకైనా తెలుస్తుంది కదా నువ్వు ఏంటి అనేది నీకు తప్పకుండా అర్థమవుతుంది కదా. అదేవిధంగా నీవు మరలా ఆ సమస్య కనుక నీ జీవితంలోకి వచ్చిందంటే తర్వాత తర్వాత కూడా నీకు ఎన్నో విధాలుగా నీకు ఒక సమస్య పట్ల అవగాహన వచ్చినప్పుడు మరలా మరలా నీవు ఆ సమస్యను చాలా అంటే చాలా తేలికగా ఆ సమస్య నుంచి బయటపడిపోతావు. అలాగే ఓడిపోయావు అనుకో, నీ వాళ్ళు ఎవరో నీకు తెలుస్తుంది కదా. అంటే నీవు ఓటమి పాలు ఊళ్ళో ఉన్నప్పుడు నీ చుట్టూ వారు ఎంతమంది ఉన్నారు, అలాగే నిన్ను ఎవరైతే హక్కును చేర్చుకున్నారు, ఎవరైతే నీకు చక్కగా ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా నువ్వు మంచిగా ఆనందంగా జీవిస్తావు అని ఎవరైతే ధైర్యం చెప్పి నీ మన పక్కన ఉన్నారో వారే నీ వారు. కనుక నువ్వు ఓడిపోతే మాత్రం నీ చుట్టూ ఎం ఎవరు ఉండరు అనుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వారు అనేది. కనుక అనవసరంగా నీకు నువ్వే లేనిపోని ఆలోచనతో, లేనిపోని అర్థం లేనటువంటి అర్థం అర్థం లేనటువంటి నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలతో నీ జీవితాన్ని నువ్వే నరకయాతనకు గురి చేసుకోవద్దు. మంచిగా ఏదైనా సరే కానీ నువ్వు అనుకున్నది సాధిస్తాననేటటువంటి నమ్మకాన్ని కలిగి ఉండు. కనుక ఆ తర్వాత రోజుల్లో ఇప్పటికి కాకపోయినా రాబోయేటటువంటి రోజుల్లో నీ ప్రయత్నం ఎప్పుడు కూడా ఓటమి పాలు కాకుండా నేను జాగ్రత్తగా అణువణువున నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఇస్తూ ఉంటాను. నిజమైనటువంటి ఒంటరితనం, ఓటమి అంటే ఏమిటో తెలుసా? అయిన వాళ్ళందరూ కూడా మన పక్కనే ఉన్నప్పటికీ మనం అనుకున్న వాళ్ళు లేకపోవడమే. కనుక ప్రస్తుతం నీకు ఎవరూ కూడా ధైర్యం చెప్పేవాళ్ళు కానీ మంచి చెప్పేవాళ్ళు కానీ లేరని నాకు అర్థమైంది. అందుకే ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు ఈ మాటలు వినిపిస్తున్నాను. కనీసం ఈ మాటలను వినైనా సరే కానీ నీ మనసును మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తావు అని అనుకుంటున్నాను. నీ మనసును మార్చుకోవడమే కాదు, నీ జీవితంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటావు అనుకుంటున్నాను. చూడు తల్లి, ఏ పని చేయకపోతే నీ మెదడులో ఉన్నటువంటి ఆలోచనలు రేపు నిన్ను సూటిపోటి మాటలుగా నీకు నువ్వే, నీ అంతరాత్మ నిన్ను ద్వేషిస్తుంది. కనుక ఏదో ఒక పనినైతే మొదలుపెట్టు. సాధ్యం కాదని ఎప్పుడు అనుకోవద్దు. జీవితం అనేది ఒక కళ లాంటిది. మనం పడుకుని లేస్తూ ఉంటాం, పడి పడుకు పడినప్పుడు ప పడుతూ ఉంటాం, లేస్తూ ఉంటాం. పట్టుదలతో పడినప్పుడు కనుక లేవగలిగితే ఆ పట్టుదలతో ముందుకు అలా సాగిపోతూ ఉండాలి. చాలా చిన్నదైనటువంటి జీవితంలో మనం మనలాగే ఉండాలి. కనుక ఎవరి కోసమో మనం ఉనికిని కానీ లేదంటే మనం చేసేటటువంటి పనిని కానీ మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇష్టం లేనిది ఎవరైనా చెప్పి చేయిస్తే అది మన మనసుకు కూడా తృప్తి కలగదుగా. కనుక నీ జీవితంలో ఇక నుండి ఒక గొప్ప మలుపు తిరగబోయేటటువంటి రోజులుగా నీకు నువ్వే భావించి మంచిగా ఒక నిర్ణయాన్ని తీసుకుని ఒక అవకాశాన్ని ఏదైతే అందిపుచ్చుకుంటే జాగ్రత్తగా ఉపయోగించుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను. రేపే గురువారం రోజున నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది బిడ్డ.
దానికి నీ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది, నీ కుటుంబంపై కూడా ఉంటుంది అని చెప్పి మన సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరొక మరికొంతమందికి సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్.